ప్రియ COSMOPOLITAN CHRIST Church సంగమా, COSMOPOLITAN CHRIST Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క ఆరాధన ప్రారంభించుకుంటాను కాను ప్రార్థన చేసుకుని ఆరాధనలోకి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా యొక్క జీవితాల్లో, కుటుంబాల్లో అనుగ్రహించి ప్రభా, ఈ రాత్రి కాల సమయంలో శాంతి సమాధానంతో మీకు సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి గణపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను ఇక రాత్రి కాల సమయక ఆరాధన దీవెనతో దీవించండి. ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదల ఉంచి ముందుకు నడిపించి సహాయం దయచేయవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సమయంలో ప్రత్యేకమైన ఒక కీర్తన మనం పాడుకుని ఆరాధనను ప్రవేశిద్దాం.
Song number 116, ఇమ్మానుయేలు రక్తము. ఇమ్మానుయేలు రక్తము ఇంపైన ఊటగు, ఓ పాపి అందు మానుగా ఆ పాపు పోవును. యేసుండు నాకు మారుగా ఆశీర్వజావగా, శ్రీ యేసు రక్తమేప్పుడు ప్రవహించు నాకుగా. ఇమ్మానుయేలు రక్తము ఇంపైన యూటగు. ఆయుటమాని దొంగలు ఆశుదమాయెను, నేనాటి పాపి నేప్పుడు నేను ముందుగా, యేసుండు నాకు మారుగా ఆశీర్వజావగా. శ్రీ యేసు రక్త రక్తమెప్పుడు స్రావించు నాకుగా. నా యొక్క పాప మట్టిదే నిర్మూలమవుతాను. రక్షించు గొర్రె పిల్లని రక్తంబు చాలు నువ్వు. యేసుండు నాకు మారుగా ఆశీర్వజావాగా. శ్రీ యేసు రక్తమెప్పుడు స్రావించు నీకుగా. Thank you.
తండ్రికయు కుమారునికయు పరిశుద్ధాత్మకయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం. భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాం. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాం. ఆయన పరిశుద్ధాత్మ గర్భమున ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడినని, అదృశ్య లోకంలోనికి దిగినని, చనిపోయిన వారి నుండి మూడో దినము లేచి పరలోకమునకు ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడని, సజీవులకు మృతులకు తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమును, పరిశుద్ధుల
సహవాసమును, పాప క్షమాపణయు,
శరీర పునరుత్థానము, నిత్య జీవమును ఆమేన్.
నమ్ముచున్నాను.
అందరు కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 6వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 6వ వచనం. మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేరువేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము కనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిణామము చొప్పున ప్రవచింతుము. ఈ యొక్క వాక్యంలో ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క మరి తలాంతు లేకపోతే కృపావరము దేవుని సేవలో అనుగ్రహించబడుతుందని చెప్తా ఉన్న విధానం. దేవుని సేవ పలు విధాలుగా ఉండడం మనం చూస్తూ ఉంటాం. కొందరు సంఘ సేవ చేస్తూ ఉంటారు, కొందరు వీధిలో పర్యటిస్తూ వీధి పరిచర్యలు చేస్తూ ఉంటారు, కొందరు అరణ్యంలో పరిచర్య చేస్తూ ఉంటారు, కొందరు సముద్రంలో ఓడల్లో ప్రయాణిస్తూ దేవుని యొక్క సువార్తను మనకి ప్రకటిస్తూ ఉంటారు.
అయితే ఈ యొక్క వివిధ రకాలైన తలాంతులు కలిగిన వ్యక్తులుగా ఉన్న మనము మన యొక్క తలాంతు ఏమిటి అనేది మనం తెలుసుకుని ఆ యొక్క తలాంతు ప్రకారమే దేవుని యొక్క సేవలో మనము ముందుకు వెళ్ళగలిగినట్లయితే దేవుడు మనకు అనుగ్రహించిన తలాంతుని మనం ఎంతగానో ఫలభరితంగా ఫలింప చేసుకోవచ్చు అనేది ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు. మనకు అనుగ్రహించిన కృప చెప్పున వేరువేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము కనుక, వేరువేరు కృపావరములు కలిగి ఉన్నాము కనుక. ప్రియమైన సంగమా, మనకి అనుగ్రహించిన తలాంతు మనకున్న ఈ లోకపు స్థితిని బట్టో, ఆర్థిక స్థితిని బట్టో, శక్తిని బట్టో, లేకపోతే మన యొక్క కుటుంబ స్థితిగతులను బట్టో ఆధారపడి ఉండదు. మన యొక్క వయసును బట్టి ఆధారపడి ఉండదు. మరి అమెరికా దేశంలో కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఎంతో ఎడ్యుకేటెడ్ పీపుల్, మంచి ఉద్యోగాలు చేసేటవాళ్ళు, మంచి ఫ్యామిలీ కలిగిన వాళ్ళు సడన్గా వాళ్ళంతట వాళ్ళే ఆత్మహత్య చేసుకోవడం, ప్రాణాలు వదలడం జరుగుతూ ఉన్నది. ఎందుకు అనేది ఈ యొక్క సైకాలజిస్ట్ డాక్టర్స్ ఆలోచన చేసినప్పుడు వారు ఒంటరితనము భరించలేక ఇక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనేసి అర్థమైంది. అయితే ఈ యొక్క ఒంటరితనం భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళని ఆత్మహత్య చేసుకోకుండా ఏ విధంగా ఆపవచ్చు అని ఆలోచన చేసినప్పుడు చాలామంది ఈ యొక్క ఒంటరితనము, లేకపోతే వారితో ఎవరు మాట్లాడలేని విధానం, లేకపోతే వీరు ఎవరితోనూ మాట్లాడని విధానం, వాళ్ళు ఆ యొక్క ఇబ్బందులు ఉంటూ ఈ యొక్క సైక్రియాటిస్ట్ లేకపోతే మానసిక వైద్యుల్ని, నిపుణుల్ని కలవాలన్న ఆలోచన కూడా వారిలో ఉండదు. కొంతమంది కలుస్తారు, కొంతమంది కలవరు. మరి ఏం చేయాలి? మన దగ్గరికి వచ్చిన వాళ్ళని మనం కౌన్సిల్ చేయొచ్చు, వాళ్ళలో ఉన్న ఆ యొక్క ఒంటరితనాన్ని తొలగించి వాళ్ళని ఆత్మహత్య వైపు ఆలోచించకుండా చేయొచ్చు అని ఆలోచించిన డాక్టర్లు మన దగ్గరకు రాని వారిని ఏ విధంగా మనము కాపాడగలమన్నప్పుడు వారికి ఒక ఆలోచన వచ్చిందంటే, ఏ ఆలోచన అంటే, ఏదైతే ఒక కమ్యూనిటీ ఉన్నదో లేకపోతే ఒక ప్రదేశం ఉందో ఆ యొక్క ప్రదేశంలో ఉన్న పార్కుల దగ్గర ఒక ముసలి అంటే వయసు పైబడిన వారిని ఆ యొక్క పార్క్ బెంచుల మీద కూర్చోబెట్టడం జరిగిందంట. వారి పని ఏమీ లేదు, అక్కడ ఎవరైతే ఒంటరిగా ఉంటూ ఎవరిలో అయితే తేడా ఆలోచనలు వారు తేడా తేడాగా ఉంటారో వాళ్ళతో వెళ్ళి మాట్లాడడం, లేకపోతే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని పలకరించడం, నెమ్మదిగా వారిలో ఉన్న ఆ యొక్క భయము, ఆ యొక్క ఒంటరితనాన్ని తొలగించి వాళ్ళ కౌన్సిల్ చేసి వారిని ఆత్మహత్య నుంచి వారిని రక్షించడం చేయడం. ఎందుకు ఇక ముసలి వ్యక్తులను లేకపోతే వృద్ధులను వాళ్ళు కౌన్సిలర్గా పెట్టుకున్నారంటే వాళ్ళు అపారమైన అనుభవం కలిగిన వారుగా ఉంటారు. జీవితంలో అనేకమైన అనుభవాలు వారు కలిగి ఉంటారు. ఎన్నో ఆటుపాట్లు తట్టుకుని ఉంటారు, ఎన్నో ఆటుపాట్లు ఎదుర్కొని ఉంటారు. కాబట్టి వారిలో బలము నింపగలరనేసి వృద్ధులను పెట్టుకున్నారంట. ప్రియమైన సంగమా, ఎందుకు ఇదంతా నేను చెప్తున్నానంటే ఆ యొక్క కౌన్సిల్ చేయడానికి వయసుతో సంబంధం లేదు. అలాగే మన యొక్క విశ్వాస జీవితాల్లో సువార్త ప్రకటించడానికి మన యొక్క స్థితితో సంబంధం లేదు, మన యొక్క మానసిక స్థితితో సంబంధం లేదు, మన యొక్క వయసుతో సంబంధం లేదు. దేవుడు మనకి ఎక్కడ అవకాశం ఇస్తాడో అక్కడ ఆ యొక్క వ్యక్తితో మనము దేవుని యొక్క సువార్తను ప్రకటించే వారిగా మనం ఉండాలి. ఎందుకు ఉండాలంటే అనేకమైన ఇబ్బందుల నుంచి, అనేకమైన ఆటుపోట్ల నుంచి, అనేకమైన సైతాను అంధకార శక్తుల నుంచి దేవుడు మనల్ని కాపాడి మన రాటు తేలదేసి ఈ యొక్క స్థితిలో ఉంచి ఉన్నాడు. కాబట్టి మనము మన యొక్క రాటు తేలిన యొక్క జీవితాన్ని ఇతరుల జీవితాల్లో ధైర్యాన్ని నింపడానికి, స్థైర్యాన్ని నింపడానికి ఇప్పుడు కూడా మనము మన యొక్క సిటీలో కూడా చూస్తూ ఉన్నాం. ఎంతో ఎడ్యుకేటెడ్ పీపుల్, మంచి లైఫ్ ఉన్న ఫ్యామిలీస్లో సూసైడ్స్ జరుగుతూ ఉన్నాయి. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ సూసైడ్ చేసుకోవడం, ఒక ఫ్యామిలీ సూసైడ్ చేసుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే నీ యొక్క చదువు కానీ, నీ యొక్క శాలరీ కానీ, నీ యొక్క ఉద్యోగం కానీ నిన్ను నీ యొక్క జీవితం నుంచి, నీ జీవితంలో కలిగిన ఆ యొక్క ఫోబియా నుంచి కానీ, ఆ యొక్క మరి ఒంటరితనాన్ని నుంచి కానీ బయటకు తీయలేకపోతుంది. కాబట్టి దేవుడి యొక్క వాక్యం ద్వారా చెప్తా ఉన్నాడు, మన యొక్క తలాంతులను ఉపయోగించుకోవాలి. అనేక మంది ఈ యొక్క సమాజంలో అనేక మంది ఒంటరితనముతో ఎంతగానో బాధపడుతూ ఉన్నారు. ఎంతోమంది వారి జీవితాల్లో దేవుడు అనేవాడు అతి శక్తివంతుడు, ఇవన్నిటికీ మించి పైన దేవుడు ఉన్నాడు. దేవునితో మనము మాట్లాడగలిగినట్లయితే ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయన్న ఆలోచన కూడా లేనివారిగా ఉన్నారు. ఎంత మేధావులైనప్పటికీ, తెలివైన వారైనప్పటికీ. ఎందుకంటే ఇక మేధావితనం, ఇక తెలివితనం దేవుణ్ణి మన నుంచి దూరపరుస్తూ ఉంది. ఇక దినాల్లో టెక్నాలజీ పెరిగిపోతూ ఉంది, దేవునితో సంబంధము తొలగిపోతూ ఉంది.
టెక్నాలజీ పెరిగిపోతూ ఉంది, మనుషుల్లో క్యారెక్టర్ అనేది దూరం అయిపోతూ ఉంది. ఇక దినం ఇప్పుడు జరుగుతూ ఉంది, చూస్తూ ఉన్నాం. ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీ ఓనర్, ఒకప్పుడు ఈ ప్రపంచంలోనే అత్యంత కుబేరుడుగా ఉన్న ఒక వ్యక్తి మీద ఎంతో మరి భయంకరమైన అపవాదులు, క్యారెక్టర్ లేని విధానం. ఆయన ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, ఒక టెక్నాలజీకి ఓనర్గా ఉన్నాడు. కానీ అతని జీవితంలో చూసుకుంటే ఎన్నో చీకటి కార్యక్రమాలు. కాబట్టి ప్రియమైన సంగమా, మన యొక్క మూలాలను మనం వెతుక్కోవాలి. మన యొక్క మూలాలకు మనము ఎప్పుడూ కూడా దగ్గరగా ఉండాలి. ఆ యొక్క మూలాల మీద నిలబడి ఉండాలి. ఎప్పుడు కూడా మన క్యారెక్టర్ పోగొట్టుకోకూడదు. టెక్నాలజీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మన యొక్క ప్రవర్తన, మన యొక్క క్యారెక్టర్ అనేది మనం నిలబెట్టుకోవాలి. తద్వారా అనేక మందికి మనం మాదిరికరంగా ఉంటాం, అనేక మంది జీవితాల్లో మార్పు తీసుకొచ్చే వారిగా ఉంటాం. కాబట్టి చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి, దీవించి, కాచి కాపాడును కాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి అనేకమైన టెన్షన్ల నుంచి, భయభ్రాంతుల నుంచి, అనేకమైన మరి అవమానకరమైన పరిస్థితుల నుంచి మమ్మల్ని కాచి కాపాడి రాత్రికాల సమయంలో శాంతి సమాధానంతో మీ యొక్క సన్నిధానంకి వచ్చి మిమ్మల్ని స్తుతించి గణపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం ఇచ్చినందుకు మీకు బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా యొక్క స్థితులు చూసినట్లయితే, మా యొక్క పరిస్థితులు చూసినట్లయితే, మా యొక్క ప్రభా నాయన జీవితం చూసినట్లయితే ఇంతటి శాంతి సమాధానమైన జీవితానికి మేము అర్హులు కానప్పటికీ మా జీవితాలు మీరు ఇచ్చిన దాన్ని బట్టి మేమేమి చెల్లించగలము తండ్రి. మీకు సువార్తను చేత పట్టుకుని మీ సువార్తను ప్రకటించేవారుగా మీ ముందులాగా మీకు సహాయం దయచేయండి ప్రభు. వందనాలు. అలాగే ప్రభు, ఈ రాత్రి కాల సమయంలో ఎవరైతే తినడానికి తిండి లేక, కట్టుకుంటానికి బట్ట లేక, ఉండటానికి ఇల్లు లేక మీకు సహాయం కోరి ప్రార్థన చేస్తూ ఉన్నారు, వారికి కావాల్సిన సహాయం దయచేయండి. ఎవరి కుటుంబాలు అయితే అతలాకుతలమవుతున్నాయో, ఎవరి కుటుంబాలు అయితే ఆర్థికపరమైన ఇబ్బందిని బట్టి చనిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరి కుటుంబాలు అయితే అనారోగ్యాలను బట్టి, అస్వస్థను బట్టి మీ స్వస్థత కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు, కుటుంబాల్లో స్వస్థతను అనుగ్రహించండి. COSMOPOLITAN CHRIST Church సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అమృత్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. గొప్ప దేవ, మహోన్నతుడా, అనారోగ్యము అస్వస్థలో ఉన్న సుధాకర్ గారిని, అలాగే రింకుని, వారి అమ్మగారిని, జిమ్ యొక్క నాన్నగారిని బలపరిచి ముందుకు నడిపించండి. అమ్మగారు, నాన్నగారు, బుజ్జమ్మలు, చిన్ని కుటుంబాలు, మిన్నీని, ఆచిని, మెరడిని, సింఫనీ, డానీని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలని రాత్రి కాల సమయకు ప్రత్యేకమైన దీవెనతో దీవించి కాచి కాపాడండి. ఈ స్థలంలో కట్టబడిన యొక్క గృహము, కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘము ఆఫీస్ని శాస్త్రంగా ప్రతిష్ఠింపచేయండి. ప్రభా, ఖుషి ప్రిన్స్ విషయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఖుషి ప్రిన్స్ నీ వయసునందు, తెలివినందు, జ్ఞానమందు, ఆరోగ్యమందు, మరి ముఖ్యంగా మీ అందు భయభక్తులు కలిగి ఉంటే అందు దినదినం వారిని అభివృద్ధిపరచండి. బిడ్డలు చిన్న వయసు నుంచే మీకు ఇష్టమైన జీవితం, మీ అందు భయభక్తులు కలిగిన జీవితం, మిమ్మల్ని వెంబడించే జీవితం కలిగి ఉండగలడానికి మీకు సాయం దయచేయండి. బిడ్డలు పెరిగి పెద్దవారు అవుతున్నప్పుడు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మీ సువార్త సేవలో బలంగా వాడబడగలిగే బిడ్డలుగా వారు ఉండగలడానికి మీకు సహాయం దయచేయండి. బిడ్డల్లో ఉన్న సైతాన్ అంధకార శక్తులను, ఆలోచనలు, పనులను మీరు తీసివేసి మీ వాక్యము, మీ రక్షణ, మీ విశ్వాసంలో బలపరిచి బిడ్డలను ప్రయోజకులను చేయడం ప్రభు వందనాలు. నన్ను దాత్రి జ్ఞాపకం చేసుకునండి. మాకు కావాల్సిన మంచి ఆరోగ్య శక్తి బలాన్ని అనుగ్రహించండి. మా యొక్క ఉద్యోగాలు, వ్యాపారాలు స్థిరపరిచి బలపరచండి. ఈ దినము వ్యాపారంలో మీరు అనుగ్రహించిన ప్రతి విధమైన సహాయాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం, ఘనపరుస్తూ ఉన్నాం. గొప్ప దేవా, కుటుంబంలో ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచండి. ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ప్రభా నాయన మా యొక్క ప్రత్యేకమైన విన్నపాలు మరొకసారి మీ సన్నిధానంలో పెట్టుకుంటున్నాం, సహాయం దయచేయండి. అలాగే ప్రభా, వందార ఫామ్లో ఈ దినం జరిగించిన పనిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం, ఘనపరుస్తూ ఉన్నాం. రాత్రి కాల సమయంలో ఆ యొక్క వందార ఫామ్ని మీరు దర్శించండి. మీ యొక్క రక్షణ, భద్రత, కాపుదల ఆ యొక్క వందార ఫామ్ చుట్టూ ఉంచి సరిహద్దుల్లో సమాధానము, స్థిరత్వం నుంచి ముందుకు నడిపించండి. రాత్రి కాల సమయంలో మీ పడకలు వెలిచినగా దొంగలు, సైతాను శక్తులు, విషజంతులను దూరపరచండి. ప్రభా, వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కొన్ని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గసన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన్ శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని బలపరచండి. ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రాక్ గారు, అక్క గారిని జ్ఞాపకం చేసుకుని బలపరిచి రేపటిదైనా మీ త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి గణపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరు. శోధనలను తేక దుష్టులను తప్పించము, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే అన్నావు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడను గాక, ఆమేన్. ఆశీర్వాదము మా మీద
వర్షింపచేయుమీశా
వర్షింపచేయుమేశా, ఆశతో నమ్మియున్నాము.
ఆశతో నమ్మి ఉన్నాము.
సత్యవాగ్దత్తము ఈ మహి మీద కృమ్మరించుము దేవా, క్రమ్మరానిదు ప్రేమ వర్షంబు
తాము మీద కుమ్మరించుము క్రమరానిదు ప్రేమ వర్షంబు కుమ్మరించుము దేవా.
కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you.